మా ఊరు ఎండపల్లి. నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఎండపల్లి. నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు ఇసుకపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ ఎదవ జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడిలోకి హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుండి చేసి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఓ చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేసి మా డాడీ తాగేసి వస్తున్నాడంట. మా డాడీ తాగబోతా, నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావేటి, మీ అని మీ డాడీ పెద్ద తాగుబోతా అని తిడుతున్నాడు. అలాగే నేను సిగరెట్ కాలుతున్నాం, అన్ని కాలుతున్నామని చెప్తున్నారు. అలాగే నాకు మా క్లాస్ స్వరూప అనే పిల్లకి లింకులు కలుతున్నాం. మేము పైన అంటుంటే అప్పుడు సైకిల్ తాగడానికి ఆడికి వస్తే అందరినీ తిడుతున్నారు. మీది ఏం జాతర, అదవ జాతి అని బస శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు. అలాగే అందరూ మాకు అందరికీ లింకులు కలుతున్నారు. మాకు ఈ సార్ వద్దు.